రేయ్ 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 లే. రేయ్
ఎరా, వాడెవడో సిఎన్ఎన్ న్యూస్ రిపోర్టర్ రాజీవ్ చచ్చాడు, నీకు పేన్ రాలా. వీడెవడో ఇంకొకడు నా మనిషి చచ్చిపోయాడు, నీకు పేన్ తెలిట్లా. నీకసలు పేన్ అంటే ఏంటో చూపిస్తా. నీ టీంలో ఓ ప్లేయర్ ఉంది, దాని పేరు షైలు. అది బావుంటదంట, దాని ఆట ఇంకా బావుంటదంట. కూతకెళ్తే కోర్టు గీతలు కూడా ఉచ్చల పోసుకుంటాయంట. ఆ కూత ఆగిపోతే ఎలా ఉంటుంది? ఇప్పుడే బయటికొచ్చా, కాసేపట్లో కంటైనర్లో ఉంటా. నువ్వున్న దగ్గర నుంచి లేచి లెఫ్ట్ కి తిరిగి సెవెన్ కిలోమీటర్స్ వెళ్తే హైవే, అక్కడికొచ్చి దాని బాడీని తీసుకెళ్ళు. రా.
రేయ్ వద్దు. సెలు సెలు, నీకేం కాదమ్మా, నేనున్నాను. రాయ్
అసలు గేమ్ ఇది రా. వీళ్ళని నా ఊరు లాల్ గావ్కి తీసుకెళ్తున్నా.
రాయ్ సెలు సెలు.
రా రా నా కొడకా.
రాయ్.
అది బతికిందని హ్యాపీగా ఫీల్ అవుతున్నావా? నిన్ను రిలాక్స్ అవ్వనివ్వన్రా. ఎవరినైతే నువ్వు మేనేజ్ చేస్తున్నావో వాళ్లే నీ దగ్గరకొస్తే, వాళ్లే నీ ఎదురుగా కనిపిస్తే తిరిగి చూడ్రా కొడకా.
పిల్లలు ఎక్కడ్రా? పిల్లలు ఎక్కడా? నువ్వు మమ్మల్ని అకాడమీలో అడుగు పెట్టొద్దన్నప్పుడే మేము అర్థం చేసుకుని ఉండాల్సిందిరా. ఆడవాళ్ళు అరవై ఏళ్ళు బ్రతికినా ఇరవై ఏళ్ళకే చచ్చిపోతున్నారన్నావు. అరవై ఏళ్ల బంగారు భవిష్యత్తునిచ్చి తీసుకురమ్మంటే ఇలా చేసావేంట్రా?
ఆడెవడో గొంతులు కోయడం కాదురా, నువ్వు నువ్వు ఆ పన్నెండు మంది కుటుంబాల గొంతులు కోసావు.
అప్పటికీ ప్రెసిడెంట్ గారు చెబుతూనే ఉన్నారురా, అక్కడున్న ఆడపిల్లలకే దిక్కులేదురా, మన ఊరు ఆడపిల్లలేదురా పంపిస్తారని. మేము వెళ్ళలేదురా, వెళ్ళలేదు. అయ్యో,
నన్ను క్షమించండి, నా వల్ల తప్పు జరిగిపోయింది.
ఇతన్ని క్షమించకూడదు. ఎందుకు క్షమించాలి? మట్టి పిసుక్కుంటూ, బట్టలు తుక్కుంటూ, చేపలు పట్టుకుంటూ బతికే వాళ్ళకి ఓ మంచి బతికిస్తానన్నాడు కదా, అందుకు వీణ్ణి క్షమించకూడదు. ఊళ్ళో పిల్లలందరూ చదువుకోవటానికి గోదారి దాటి వెళ్ళకూడదని అన్నాడు కదా, అందుకే వీణ్ణి క్షమించకూడదు. పిల్లలు కనిపించడం లేదన్న విషయం తెలిస్తే మన గుండెలు ఎక్కడ ఆగిపోతాయోనని ప్రాణాలు అరచేత పట్టుకుని అల్లల్లాడిపోతున్నాడే, అందుకే వీణ్ణి క్షమించకూడదురా.
కాళ్ల దగ్గర కూర్చోవాల్సింది నువ్వు కాదురా, మేము. లే. ఒక ఊళ్ళో ఒక తాగుబోతుండేవాడు. మూడు పూట్లా తాగేవాడికి ముప్పై ఏళ్ల వయసు వచ్చినా గాని పెళ్లి కాల. వాళ్ళక్క పాపం అని తన సొంత కూతుర్ని అతనికిచ్చి పెళ్లి చేసింది. ఆ తర్వాత ఒక సంవత్సరానికి ఆ పాపకి ఇంకో పాప పుట్టింది. ఆడపిల్ల పుట్టిందని పొత్తిళ్లలోనే ఆ పాపను చంపేద్దామనుకున్నాడు. కానీ స్నానానికి వెళ్ళిన భార్య మంగళసూత్రం పక్కన కనిపించేసరికి దాన్నెత్తుకుని వైర్ షాప్కి వెళ్ళిపోయాడు. కొన్నాళ్లకి పాపకి జబ్బు చేసిందని హాస్పిటల్కి తీసుకెళ్తున్నప్పుడు గోదాట్లో విసిరేద్దామనుకున్నాడు. కానీ పాప కాళ్ళకి వెండి పట్టీలు కనిపించేసరికి ఆగిపోయాడు. ఆ తర్వాత ఆ పాప స్కూల్లో చేరింది. క్లాసులోనే మొదటి ర్యాంకు తెచ్చుకుంది. హెడ్ మాస్టారు నీకేం కావాలి తల్లి అని అడిగితే మా నాన్నకేదైనా ఉద్యోగం ఇప్పించండి అంది. తనకి తెలిసిన బ్యాంకులో సెక్యూరిటీగా ఉద్యోగంలో పెట్టించాడు. ఆ తర్వాత కొన్నాళ్లకి జిల్లాలోనే ఆటల్లో ఆ అమ్మాయి ఫస్ట్ వచ్చింది. ఫలానా వాళ్ళ అమ్మాయి నాన్న అని పేరు పేపర్లో వచ్చింది. ఆ పాప వల్ల తనకి ఉద్యోగం వచ్చింది, గౌరవం వచ్చింది, సమాజంలో గుర్తింపు వచ్చింది. పుట్టినప్పటి నుంచి ఆ పాపను చంపేద్దామనుకున్నాడు. ఒక కన్న తండ్రే దాన్ని చంపలేకపోయాడు. ఈ కన్న తండ్రే దాన్ని చంపలేకపోయాడురా. ఆ లంజా కొడుకెవర్రా దాన్ని చంపటానికి? దానికి చావు లేదు, చావు రాదు. ఈ చెల్లిని మేము ఇక్కడి నుంచి డైరెక్ట్ గా స్టేడియంకి తీసుకొస్తాం. నువ్వు మిగతా చెల్లెళ్ళని తీసుకురా. చెప్పావు కదరా ఈగ వాలకుండా తీసుకొస్తానని, తెచ్చేయి.
నీ పన్నెండు మంది టీంని నేనే కిడ్నాప్ చేశా. ఏ చేతులతో అయితే నా తమ్ముణ్ణి దగ్గరుండి చంపావో అదే చేతులతో నీ బావాని చంపితే నీ పిల్లల్ని వదులుతా. ఈ మ్యాటర్ నీ బావకు తెలిసిన, ఢిల్లీ పోలీస్ కి తెలిసిన పిల్లల body parts India Gate, Qutub Minar, Lotus Temple ఇలా ఒక్కో ప్లేస్ లో ఒక్కో బాడీ పార్ట్ దొరుకుతుంది.
వాడు అలా ఉండడానికి కారణం ఇదా?
భూమి, ఆ కళ్ళలోంచి రావాల్సింది కన్నీళ్లు కాదు, వాళ్ళు గెలిచిన తర్వాత ఆనంద బాష్పాలు. నువ్వు కూర్చోవాల్సింది ఇక్కడ కాదు, స్టేడియంలో. మాఖన్ గొడవ మొదలైంది నాతో, దాన్ని నేనే పూర్తి చేస్తాను. వాడి ప్రాణాలు తీసైనా నా ప్రాణాలు ఇచ్చైనా పిల్లల్ని నీ తమ్ముణ్ణి స్టేడియంకి పంపుతా.